హలో ఫ్రెండ్స్, హాయ్. ఈరోజు మనం కనకవీడు గ్రామము, నందవరం మండలం, కర్నూలు డిస్టిక్, రాముడు గారి పొలంలో ఉన్నాము. మన రాముడు గారు ఇంతకంటే ముందు ఒక స్ప్రేయింగ్ చేసినారు. దాని తర్వాత మన అకిరాను గురు అని రెండు చేసినారు. అకిరాను గురు చేసిన తర్వాత ఎలా ఉందో ఒకసారి రైతు మాటల్లో మనం అడిగి తెలుసుకుందాం. చెప్పండి రాముడన్న, ఎలా ఉంది మీకు అకిరాన్ వాడడం వల్ల?
ఇంతకు ముందు ముడత ఉంది. ఇంతకు ముందు ఇది ఒకటి వల్ల కొంచెం బాగా వచ్చింది.
ఎట్లా వచ్చింది నీకు? అంటే సైడ్ కొమ్మలు కానీ గ్రోత్ కానీ ఎట్లా?
సైడ్ కొమ్మలు బాగా వచ్చింది, గ్రోత్ గానీ బాగా వస్తుంది.
ముడత ఎట్లుండే నీ చేతిలో?
ఇంతకు ముందు ముడత బాగా ఫుల్ ఉండేది.
ఫుల్ ఎక్కువ ఉండేది.
ఫుల్ ఎక్కువ ఉండేది.
అకిరాన్ వాడడం వల్ల ఏమేం పని చేసింది?
ఏమో బాగా దోమ, నల్లి, ముడతకి బాగా పనిచేసింది.
బాగా పనిచేసిందా?
బాగా పనిచేసింది.
ఎక్కడ తెచ్చుకున్నారు మీరు దీన్ని?
ఇది ఇక్కడ మన కంపట రోడ్డు తగ్గలోశీలం ఇక్కడ.
షాప్ పేరు ఏం పేరు?
లచ్చి నరసింహుడు.
లక్ష్మీ నరసింహ ట్రేడర్స్. ఎమ్మిగనూరులో తెచ్చుకున్నారు.
ఎమ్నూరులో తెచ్చుకున్నాం.
ఓకే ఓకే. మొత్తం మీరు ఎంత సాగు చేసినారన్న ఇది?
మొత్తం పైన 2 ఎకరాలు.
2 ఎకరాలు. 2 ఎకరాలు అకిరాను గురు అని రెండు తెచ్చుకున్నారు.
కొట్టినాం.
అది అదే గురు అకిరాన్ ఈ రెండు కొట్టడం వల్ల చేను చాలా నీట్గా వచ్చి ముడత గాని, దోమ గాని, పేను, నల్ల పేను గాని, ఇప్పుడు ఎక్కువగా ఉన్న సమస్య పేను.
నీట్గా వచ్చింది. పేను.
అట్లాంటి పేను బాగా ముడత అనేది చాలా నీట్గా పోయింది.
బాగా వచ్చింది, క్లియర్గా పోయింది.
అదే మన అన్న రాముడు గారు చెప్పిన విషయాలు ఇవి. ఓకే ఓకే రాముడు అన్న.
ఓకే.